Welcome to Chirala Local channel.
महागणपतिं मनसा स्मरामि।
Chirala లోని కొట్ల బజార్లో ఓగేటి శ్రీనివాస శాస్త్రి ఆధ్వర్యంలో ఆ ప్రాంత ప్రజలకు మట్టి వినాయకుడి ప్రతిమలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Chirala 1 town circle inspector Srinivasarao హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా భక్తులకు మట్టి వినాయకుని విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాల వాడకాన్ని తగ్గించి మట్టి విగ్రహాలను వాడాలని సూచించారు.
ఇవ్వటం చాలా అభినందించాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దూరంగా ఉండి మట్టి వినాయకుని ఉపయోగించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఆదిదేవుడు వినాయకుడితో ప్రారంభించాం కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితి Chirala పట్టణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరపాలని ప్రజలందరూ సహకరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
వినాయక ఉత్సవ కమిటీలకి మీరు తెలియజేసే సూచనలు సార్, ఎలా చేసుకోవాలి ఏంటనే దాని మీద మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్.
పెద్ద పెద్ద మండపాలు ఏర్పాటు చేసినప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా అక్కడ ఎలక్ట్రిక్ షాక్ కానీ జరగకుండా, చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బంది కలగకుండా, అక్కడ గొడవ వాతావరణానికి దారి తీయకుండా అక్కడ కమిటీ వారు బాధ్యత వహించాలి. రాత్రిపూట ప్రతి ఒక్కరు కాపలాగా ఉండి ఎవరైనా దుష్టశక్తులు దాంట్లోకి వచ్చి ఏదైనా చెడు కార్యక్రమాలు చేయకుండా, అక్కడ విగ్రహాన్ని కానీ డిస్టర్బ్ చేయకుండా ఉండేటట్టుగా నైట్ కూడా అక్కడ కాపలా ఉండాలి. ఆ పోలీసు వారు కూడా గస్తీ తిరుగుతూ ఉంటారు. ఎక్కడైనా ఏదైనా అనుమానం ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియజేసి ఈ వినాయక చవితి ఉత్సవాలు నిరాటంకంగా దిగ్విజయంగా పూర్తయ్యేలా సహకరిస్తారని కోరుతున్నాం.
విగ్రహాల దాత ఓగేటి శ్రీనివాస శాస్త్రి వినాయకుడి మట్టి ప్రతిమ విశిష్టతను గురించి వివరించారు.
మాట. ఎందుకంటే ముట్టిగా బాబా జన్మాష్టమితో అని ముట్టిగా మన్నుతోనే ఈ పృథ్వీ భూమి ప్రారంభమైంది. అందుకే ఈశ్వరుడు కూడా మట్టి రూపంతోనే పూజించాడు అనేటటువంటి ధర్మశాస్త్రం శివపురాణంలో, లింగ పురాణంలో చెప్తారు. అందున కూడా ఈ మన్వంతరంలో ఉన్నటువంటి గణపతి ఈ యుగంలో మనకి విఘ్నేశ్వరుడు రూపంలో ఉంటే దానికి ముందు నుంచి ఉన్నటువంటి రూపాలు ఎన్నో కూడా ఆ గణపతిని పూజిస్తూ వచ్చాయి. అవన్నీ కూడా మట్టితోనే ప్రారంభమైంది. అందుకే ఈ మన్ను అనేటటువంటిది భూమిలో మమేకం అవుతూ వస్తూ ఉంది. సూక్ష్మం, ప్రతి సూక్ష్మం నుంచి కలుపుకుంటూ వస్తే గానీ ఆ మన్ను అనేది ఏర్పడదు. అటువంటి ఈ మన్నుతో చేసేటటువంటి శ్రావణ భాద్రపద మాసాల్లో చేసేటటువంటి ఈ మన్నుతో చేసేటటువంటి వినాయకుడి వల్ల, ఆ పత్రి వల్ల పర్యావరణ హితంగాను, అటు పురాణం ప్రకారంగా చూసుకున్నా కూడా మన్నుతో చెయ్యాలి అనేటువంటి ధర్మశాస్త్ర ప్రకారంగా ఈ మట్టి వినాయకుని చేయడం అనేటటువంటిది అనాదిగా కల్పాంతాల నుంచి, కృతయుగం నుంచి ఈ రోజు వరకు కూడా జరుగుతూ వస్తూ ఉన్నది. దాన్ని సార్ చెప్పినట్టుగా వెర్రిపోకడలు పోకుండా ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మన్నుతో చేస్తే ఇంకా అందరికీ కూడా సుఖంగా ఉంటారు అనేటటువంటి భావనతో మా పిల్లలు చేస్తున్నారు. దానికి మా తాతయ్య గారు మేము సహకారం చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో గణపతి యూత్ ప్రతినిధులు విశ్వనాథ శాస్త్రి, సిద్ధార్థనాథ్ శాస్త్రి, సాయి కుమార్, యశ్వంతులు పాల్గొన్నారు.